Hi hello welcome to my channel devansivlogs. ఇంక ఇక్కడ ముందులాగా కంటిన్యూషన్ అనమాట. ఇది పార్ట్ 2, అది పార్ట్ 1. వీడియో లెంత్ అవుతే చూడరనేసి నేను 7 minutes 8 minutes అలా పెట్టాను అంతే అనమాట. ఇంక ఇక్కడ చెప్పాను కదా ఆ వ్లాగ్లో బట్టలన్నీ ఐరన్ చేసిన తర్వాత వంట చేయాలనేసి ఇక్కడ వంట అనేది స్టార్ట్ చేశాను. అన్నీ ముందుగానే రెడీ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఇలా పెట్టేసుకుంటే కొంచెం ఈజీ అవుతుంది అన్నట్లు పెట్టేసుకున్నాను. ఇంకొక సైడు కలర్ రైస్ చేద్దామని పెట్టాను. ఇంకొక సైడు బాండి పెట్టాను కదా, ఇక్కడ వచ్చేసి ఇంకా ఆలు గ్రీన్ పీస్ కర్రీ చేయాలన్నమాట. ఈ కర్రీలో కొంచెం మెంతాకు వేసుకున్నా చాలా బాగుంటుంది అనమాట, సూపర్ ఉంటుంది టేస్ట్ వచ్చేసి. ప్రజెంట్ ఇంట్లో మెంతి కూర ఏం లేదు, ఇంకా ఉన్న కాడికే కూర అయితే చేస్తున్నాను అనమాట. తర్వాత పాపకి వచ్చేసి వైట్ రైస్ టమాటా కూర చేయాలి. తనకు ఆయిల్ ఫుడ్ ఎందుకు అనేసి ఇంకా కలర్ రైస్ అంటే ఆయిలే కదా అన్నట్లు పాప కోసము కొంచెం వైట్ రైస్ చేసి టమాటా కూర చేయాలన్నమాట. ఒక్కొక్క రోజు ఇలా ఉంటుంది, రెండు రకాలు చేయాల్సి వస్తుంది అనమాట.
అందరికీ ఇంట్లో బాగున్నప్పుడు ఏం చేసినా అందరూ ఒకటేలాగా ఈక్వల్గా తింటారు.
ఉదయము మధ్యాహ్నము నైట్ ఇలా.
ఒకరికి బాగా లేకున్నా ఇంకా ఎవరికి వాళ్ళే చేయాలన్నమాట.
ఉదయం ఉప్మా చేశాను కాబట్టి అందరం తినేసాము. లేదంటే మాకు ఏం చేసుకున్నా పాపకి ఇంకోటి చేయాల్సి వచ్చేది.
మా ఆయన అంటాడు ఆయిల్ తక్కువ.
తక్కువ మసాలాలు తక్కువ అంటాడు. మామూలుగా నేను వేయడమే తక్కువ, దానికి తోడు ఇలా ఏమన్నా బాగలేనప్పుడు ఇంకా అసలే వేయనీయడు అనమాట. ఇంకా ఆలు కూడా సింపుల్గానే చేశాను, ఏం మసాలాలు వేయలేదనమాట. సింపుల్గా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చేశాను. ఇంకా ధనియా పౌడర్ ఇవన్నీ ఏం వేయలేదు. ఇంకా కలర్ రైస్లో కూడా నెయ్యి వేస్తాను అనమాట ప్రతిసారి. నెయ్యి అయితే ఈసారి ఏం వేయలేదు, మామూలుగా ఆయిల్ వేసి చేస్తున్నాను. అందులో కొంచెం ఒక చిన్న చెక్క ముక్క, దాల్చిన చెక్క ఉంటుంది కదా, ఒక 2 లవంగాలు వేసి ఒక బిర్యానీ ఆకు వేసి అయితే సింపుల్గా చేశాను. ఇంకా సామాన్లు అయితే కడుక్కుంటా ఉన్నాను అనమాట. ఎప్పుడెప్పుడు సామాన్లు కడిగేసుకుంటా ఉన్నాను. ఇలా పనులు ఉన్నాయంటే ఇంకా పనులు అవుతూనే ఉంటాయి అన్నమాట, చేస్తుంటే ఉంటూనే ఉంటాయి అన్నట్లు. ఇంకా వంట అయితే పెట్టేశాను కదా, ఇంకా అన్ని పనులు అయిపోయాయి. వంట ఒకటి చేయాలన్నమాట. వంట చేసి బయటికి వెళ్ళేసి వచ్చి ఇంక ఈ పనులన్నీ ఉన్నాయన్నమాట. బ్యాగ్ సర్దాలి, నెక్స్ట్ డే ఊరు వెళ్ళేది ఉంది, దానికోసం బ్యాగ్ కూడా సర్దుకోవాలన్నమాట. ఎక్కువ రోజులేమి కాదు, సాటర్డే మధ్యాహ్నం నుంచి వెళ్ళి సండే మధ్యాహ్నం నుంచి రావాలన్నమాట. అక్కడి నుంచి మళ్ళీ వన్ డే అనమాట. కరెక్ట్ వన్ డే కూడా ఉన్నట్లు ఉండదు, ఎగ్జామ్స్ కాబట్టి తప్పదు. లేదు అంటే ఎగ్జామ్స్ లేకుంటే ఒక 2 డేస్ అలా ఉండి ఇంకా బాగా ఏటికెళ్ళి వెళ్ళి, గుడికెళ్ళి వెళ్ళి, అలా పొలంకెళ్ళి వెళ్ళి అన్నీ చూసి వచ్చేవాళ్ళము. ఇంకా వీలైతే పొలంకెళ్ళైనా వెళ్ళి చూసేస్తామన్నమాట. ఉల్లిగడ్డ వేశారు కదా, అది కొంచెం చూస్తే పిల్లలు కూడా కొంచెం ప్రశాంతంగా ఉంటుంది, అలా చల్లగాలి బయటికి తిరిగినట్లు ఉంటుంది. ఎప్పుడు అత్తమ్మల ఊరు వెళ్ళినా ఒక్కసారైనా పొలంకెళ్ళి కానీ అలా గంగమ్మ గుడికి వెళ్ళి కానీ వాటర్ ఉంటాయన్నమాట ఏట్లో, అక్కడికి కానీ వెళ్తాము. ఇంకా మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తే ఇంకా మేము ఎక్కడ ఉన్నట్టు అక్కడ కూడా ఇంట్లో ఉండాల్సిందే అనమాట. లేదంటే బయట ప్లేస్ ఉంది కాబట్టి బయట కూర్చుంటాం అంతేగాని పొలాలకు అస్సలు తీసుకెళ్లరు. అత్తమ్మ వాళ్ళు ఎట్లా అంటే ఇంటికి దగ్గరలోనే ఉంటాయి అన్నమాట, ఊరికి ముందరే పొలం ఉంటుంది. మా అమ్మ వాళ్ళవి అలా కాదు, ఓంకారం దగ్గర కాబట్టి ఇంకా వెళ్తే అదే పనిగా బండిలో వెళ్ళాలి.
ఇంకా బండిలో వెళ్ళాలంటే నేను ఒక్కదాన్నే కాదు కదా, ఇంకా మా పిల్లలు అందరం ఎక్కడ పడతాం చెప్పండి. ఒక బండిలో రెండు బండ్లు ఉన్నా కూడా ఇంకా ఏం వద్దు, ఏం చూస్తారు ఆడ, ఎప్పుడు ఉండేదే కదా అంటారు. నాన్న కానీ తమ్ముడు కానీ ఇలా తీసుకెళ్లరనమాట. ఒకవేళ మా పిల్లలు అయితే మాత్రం వెళ్తారు ఖచ్చితంగా, బాబుగాడు కానీ పాప కానీ ఇలా ఇద్దరిలో ఎవరో ఒకరు కానీ ఖచ్చితంగా వెళ్తారు. లేదంటే ఇద్దరు వెళ్ళినా ఆశ్చర్యం లేదనమాట. ఇంకా వాళ్ళ మామ అంటే కానీ వాళ్ళ తాత అంటే కానీ ఖచ్చితంగా ఒక్కసారైనా ఊరు వెళ్ళినప్పుడు పొలాలకు వెళ్ళి వస్తారనమాట. మా చిన్నోడికి బాగా ఇంట్రెస్ట్ పొలాలంటే వెళ్ళడం కానీ, నీళ్ళలో దిగడం కానీ, ఆడుకోవడం కానీ. మామూలుగా పిల్లలకి ఎవరికి ఇష్టం ఉండదు నీళ్ళలో ఆడాలి అంటే. అది కాక అమ్మ వాళ్ళు వేసేది మొత్తం వరి కాబట్టి ఎప్పుడూ నీళ్ళు ఉంటాయి. ఇంకా మొన్న కూడా వినాయక చవితికి వెళ్ళారు కదా పిల్లలు ఆ రోజు సాయంత్రము. తర్వాత రోజు పొలంలో మందు కొట్టేది ఉండిందనమాట. నాన్న తమ్ముడు వెళ్ళారు, వాళ్ళతో పాటు చిన్నోడు పెద్దోడు వీళ్ళిద్దరు కూడా వెళ్ళారనమాట మందు కొడుతుంటే చేనికి. పాప ఒక్కతి ఇంటి దగ్గర వాళ్ళ పిన్ని దగ్గర ఉండే అనమాట. ఇంకా అమ్మ నాన్న తమ్ముడు పిల్లలు అందరూ వెళ్ళారనమాట. ఆ రోజు పొలంలో పని ఉండి కూడా పిల్లల్ని తీసుకెళ్లారు చూడండి, ఇలా ఉంటుంది. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఊరికైతే బై వాకే వెళ్ళొచ్చు అనమాట, నడుచుకుంటూ వెళ్ళొచ్చు, దగ్గరే కాబట్టి. ఇంకా అందరం కలిసి అక్క వాళ్ళు పిల్లలు అందరం కలిసి మా ఆయన కానీ ఇంకా అందరం అలా మా ఆయన బండిలో వచ్చినా మేము నడుచుకుంటూ సరదాగా వెళ్ళి కొద్దిసేపు చూసి మళ్ళీ వచ్చేస్తామన్నమాట, అంతే. ఇంకా అలా సరదాగా పొలాలకి వెళ్ళొస్తే బాగుంటుంది అనమాట, కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది. ఇంకెప్పుడు ఊరు వెళ్ళినప్పుడల్లా కుదిరితే వెళ్ళొస్తాం అనమాట. ఇంక ఈసారి కొంచెం డౌటే, ఎందుకంటే ఇంకా సాటర్డే మధ్యాహ్నం నుంచి వెళ్తే ఇంకా సండే మళ్ళీ మధ్యాహ్నం నుంచి రావాలి కాబట్టి వీలైతే వెళ్తాం, లేదంటే లేదు, అంతే అనమాట. ఇంక ఇదిగోండి ఇక్కడ కలర్ రైస్కి అయితే పెట్టేశాను, ఇంకొక సైడ్ కూర కూడా పెట్టేశాను అనమాట, అవుతుంది. ఇంకా కొంచెం త్వరగానే చేశాను. ఇంకా పాపకి ఇది ఒక్కరోజు మధ్యాహ్నం ఉందన్నమాట చెప్పాను కదా. ఇంకా కొంచెం వంటని తొందరగా చేసేస్తున్నాను. ఇంకా వంట చేసేసుకుంటూ ఉన్న సామాన్లన్నీ కడిగేసేయాలి. 11, 11:20కి అంతా వంట అనేది పూర్తి చేసేసాను అనమాట. ఇంకా పాప ఆకలి వేస్తుందంటే తనకు కొంచెం త్వరగానే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఉప్మా చేశాను, సరిగా తినలేదన్నమాట. దానికోసం ఇంకా అన్నం టమాటా కూర చేస్తే తినేసింది. ఇప్పుడు ఈ రెండు చేసి ఇంకా పక్కన పెట్టి మళ్ళీ తర్వాత టమాటా కూర చేసి పాప కోసం కొంచెం అన్నం వండాలన్నమాట. వైట్ రైస్ చేస్తాను, తనకి ఎందుకు ఇంకా ఆయిల్ మసాలా అనేసి డాక్టర్ ఏం చెప్పలేదులేండి, కాకపోతే కొంచెం జాగ్రత్తగా తీసుకునేది బెటర్ అని చెప్పేసి పెట్టట్లేదన్నమాట. బాగా అయిన తర్వాత అన్నీ తినొచ్చు అనేసి ఇప్పటికైతే ఏం పెట్టట్లేదన్నమాట. ఇంకా ఆలు అయితే కొంచెం అన్నంలోకి కదా గ్రేవీ లాగా ఉండేలాగా పెట్టానన్నమాట. ఇది నైట్కి వస్తుందని చేశాను, మధ్యాహ్నంకి అయిపోయింది. నైట్కి వచ్చేసి కొంచెం ఉండిందనమాట, అన్నం కొంచెం ఉండింది, కూర కొంచెమే ఉండింది. ఇంకా మళ్ళీ చిన్నోడికి ఒక్కడు సరిపోయిందనమాట. సాయంత్రము స్కూల్ వేస్తానే ఒక అరగంట గంట ఆగి తను తినేసాడనమాట. ఇంకా మళ్ళీ చేయాలి, మళ్ళీ బయటికి వెళ్ళేది ఉందనమాట. నేను కొంచెం పని ఉంది.
ఇంకా మళ్ళీ నైట్కి అప్పటికప్పుడు వచ్చేసి మళ్ళీ మట్టికాయలు ఒలిసి కూర చేసి రొట్టె చేసి పిల్లలు పెట్టేసి నేను బయటికి వెళ్ళాను. ఇంకా నేను ఇంటికి వచ్చేసి 7:45 అలా ఉంటుందన్నమాట. పిల్లలు తిని పాపం వాళ్ళ ప్లేట్లు వాళ్ళు తీసి పెట్టారు. ఇంకా కూర రొట్టెలు ఇవన్నీ అక్కడ హాల్లో పెట్టేసి ఇంకా టీవీ చూసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా ముగ్గురు ఇంట్లోనే ఉండేసి డోర్ వేసుకోండి అని చెప్పాను. వాళ్ళని పెట్టేసి మా ఆయన డ్యూటీకి వెళ్ళాడు. నేను పని ఉంటే ఇంకా బయటికి వెళ్ళేసి వచ్చాను అనమాట. ఇంకా నేను వచ్చి తిని మళ్ళీ సామాన్లు కడిగి ఇంకా అన్నీ సర్దేసుకొని బట్టలు కూడా బ్యాగ్ అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. ఇంక ఇదిగోండి వంట చేసేసి ఇక్కడ పెట్టేశాను. అయినేమైనట్టు కిచెను కౌంటర్ టాప్ పెద్దగా లేదనమాట స్పేస్. ఇంకా అన్నీ అక్కడే పెట్టేశానంటే ఇరుకురుకుగా ఉంటుంది, వంట చేసేటప్పుడు ఇబ్బంది అనమాట. చేయి తగలడము, ఒక్కోసారి కింద పోవడం ఇలా జరుగుతుంది. దానికోసము ఇంకా అయిన వెంటనే ఇక్కడ తెచ్చి హాల్లో పెట్టేస్తాను. ఇంకా ఎలాగే అందరం ఒకటేసారి కూర్చొని తింటాం కదా, లేదంటే పిల్లలన్నా తింటారు అన్నట్లు ఎప్పుడైనా సరే ఉదయమైనా మధ్యాహ్నమైనా నైట్ అయినా వండిన వెంటనే తెచ్చి ఇక్కడ పెట్టేస్తే వాళ్ళు ఇంకా వాళ్ళే పెట్టేసుకొని తింటారు, నేను పెట్టాల్సిన అవసరం లేదు. నాకేమైనా పని లేకుండా ఫ్రీగా ఉంటే కూర్చొని నేను వడ్డిస్తుంటే పిల్లలు అయితే తినేస్తారనమాట. ఇదిగోండి కలర్ రైస్ ఆలు అయితే చేసేసాను. ఇంకా అన్నము టమాటా కూర పెట్టేసాను అనమాట పాపకి. అవి రెండు చేసేసేయాలి. ఏందో ఒక్కొక్కసారి రోజుకు 2 రకాలు చేయాల్సి వస్తుంది అనమాట. రోజుకు 2 సార్లు కాదు, పూటకు రెండు రెండు రకాలు చేయాల్సి వస్తుంది. ఉదయం 2 రకాలు, మధ్యాహ్నం 2 రకాలు, రాత్రికి 2 రకాలు ఇలా ఉంటుందన్నమాట. పాప కోసం ఇప్పుడు వైట్ రైసు టమాటా కూర, మా కోసము కలర్ రైసు ఆలు అనమాట. మళ్ళీ నైట్కి వచ్చేసి ఇంకా అప్పటికప్పుడు మట్టికాయ కూర రొట్టె చేశాను. బెండకాయ వేస్తానంటే ఇంకా వద్దు అన్నారనమాట. సరేలే అనేసి ఇంకా మట్టికాయలు అయితే ఇక్కడ ఒలిచేసుకుంటా ఉన్నాను చూడండి. ఇంకా మా పాప కూడా నాకు హెల్ప్ చేసిందనమాట. మమ్మీ నేను కూడా ఒలుస్తానులే మమ్మీ అనేసి తనకు చెప్పాను అనమాట. ఇది కవర్ తెచ్చుకొని కూర్చున్నాను, పాప మా ప్లేట్ తీసుకురా అమ్మ అంటే తను హెల్ప్ చేస్తుంది అనమాట. ఇక్కడ ప్లేట్ అయితే తెచ్చిచ్చింది. ఇంకా ఒలిసినవన్నీ ప్లేట్లో పెట్టేసి ఇంకా ఫాస్ట్గా అయితే కూర అయితే చేసేసాను. రొట్టె చేసేసుకుంటూ కూర రెండు ఒకటేసారి పెట్టేశాను అనమాట. ఒక సైడు స్టవ్ పైన కూర పెట్టి ఇంకొక సైడు రొట్టె నీళ్ళు పెట్టి ఇంకా రొట్టె పిండి కలిపేలోపు కూర కూడా అయ్యింది. కుక్కర్లో పెట్టి విజిల్స్ పెట్టేశాను అనమాట. ఒక 2-3 విజిల్స్ పెట్టేస్తే ఫాస్ట్గా ఉడుకుతుంది అన్నట్లు. మా ఇంట్లో గ్రేవీ కావాలి, ప్లస్ మెత్తగా ఉండాలన్నమాట. ఇవి బాగా ఉడికిపోవాలి, దానికోసం కుక్కర్లో వేసేస్తాను అనమాట. ఇంక ఇదిగోండి పాప అయితే గిన్నె తెచ్చేసింది, కానీ తను కూడా హెల్ప్ చేసింది అనమాట, ఒలిచిచ్చింది. ఏ పని చేస్తున్నా కొంచెం చిన్న చిన్న పనులు తనకు ఇంట్రెస్ట్ ఉంది అంటే తను కూడా ఇన్వాల్వ్ అవుతుందన్నమాట. మమ్మీ నేను కూడా చేస్తాను అనేసి ఇంకా ఆలు తింటా అని చెప్పింది అనమాట నైట్. మమ్మీ నేను ఆలు తింటాను అంటే వాళ్ళ అన్నయ్య తినేటప్పుడు వద్దులే అమ్మ నీకు అని చెప్పేసి, ఏం చేయాలి చెప్పు, బెండకాయ ఉంది మట్టికాయ ఉంది అని అడిగాను. ఇంకా మట్టికాయనే చేయి మమ్మీ అదే తింటానని చెప్పేసింది అనమాట. ఇక్కడ ఆడ ప్లాస్టరు చిన్నోడికి ఏదో పని పడింది, అది తీసి మమ్మీ ఎక్కడుందో కనపడట్లేదు అంటే ఇంకా చూస్తూ ఉన్నాను. నెక్స్ట్ డే ఊరు వెళ్ళేది ఉంది అన్నాను కదా, బాబుగాడికి ఎగ్జామ్స్ ఉన్నాయి, ముగ్గురుకు ఉన్నాయిలేండి. ఇంకా పాపను పంపించట్లేదు, ఓన్లీ సోషల్ ఎగ్జామ్ ఒకటి రాపించుకొచ్చాను. ఇంకా తను కొంచెం వీక్గా ఉంది అనేసి పంపించలేదన్నమాట. చిన్నోడికి నెక్స్ట్ డే సోషల్ ఎగ్జామ్ ఉంది, మధ్యాహ్నం కంప్యూటర్ ఉండిందనమాట. ఇంకా కంప్యూటర్ ర్యాంకు కింద కౌంట్ లేదు, ఎగ్జామ్ ఏం రాపించారు. సిస్టమ్ దగ్గర కూర్చోబెట్టేసి ఏమో టెస్ట్ అయితే చేపిస్తారనమాట.
కాబట్టి ఇంకా బాబుగాడికి ఎగ్జామ్స్ పోయిందని ఇబ్బంది ఏం లేదు చిన్నోడికి, పెద్దోడికి అయితే పోతుందన్నమాట. సాయంత్రం మేడంని ఫోన్ చేసి అడిగాను, ఇద్దరిని మేడంని పర్మిషన్ అడిగాను అనమాట. చిన్నోడు అలా మేడం ఏమో సర్లేండి మేము కంప్యూటరే కదా ఏం కాదులేండి అని చెప్పేసింది. ఇంకా పెద్దోడికైతే వాళ్ళ మేడం లేదు మేడం కాదు కుదరదు అనిందనమాట. మీ ఇష్టం అని చెప్పేసింది లాస్ట్కి. నేను కూడా గట్టిగా మాట్లాడాను, ఇంకా లేదు మేడం ఖచ్చితంగా వెళ్ళాల్సిందే మేము దీనికి, ఇది ఒక్కసారి పర్మిషన్ ఇవ్వండి అని చెప్పాను. ఇంకా మేడం సర్లే మీ ఇష్టం అని చెప్పిందనమాట, వెళ్ళండి అని కూడా ఏమనలేదు. చెప్పాను మేడంకి మాకు ఖచ్చితంగా వెళ్ళాల్సిందే మేడం, ఇక్కడ కూడా కాదు మేము వేరే చోటికి వెళ్ళాలి అని చెప్పాను అనమాట. సో ఇంకా మీ ఇష్టం అని చెప్పింది అన్నాను కదా, ఇంకా అలా మాట్లాడింది మేడం వచ్చేసి. ఇంక ఇదిగోండి కూరకు పెట్టాను, ఇంకా సామాన్లు ఉన్నాయి, కూర చేయాలి, రొట్టె చేయాలి, బయటికి వెళ్ళాలి, మళ్ళీ వచ్చి సామాన్లు అన్నీ కడిగి ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయన్నమాట. ఇంకా వ్లాగ్ అయితే ఇంత ఎండ్ చేసేస్తున్నాను.